చెడు అనే విషయాలు చాలా జాగ్రత్తగా మసులుకోవాల్సి ఉంటాయి. అయితే ఏమిటి మంచిది, ఏమిటి చెడ్డది అనే విషయాల్ని మనం చర్చించుకోవాలి. మనము ఎంతమంది ఉన్నా, ఎక్కడున్నా నిర్భయంగా ఆ పని చేస్తూ ఉన్నామనుకో, అది మంచి పని. ఎవరైనా చూస్తారేమో, ఏమన్నా అంటారేమో అని అనుకుంటూ భయపడుకుంటూ చేస్తున్నటువంటి పనిని చెడ్డ పనిగా భావించవచ్చు. ఉదాహరణకి నువ్వు చదువుకోవాలనుకో, ఎవరి ముందరైనా చదువుకోగలవు, ఎక్కడైనా చదువుకోగలవు. అదే నువ్వు ఒక చిన్న దొంగతనం చేయాలనుకో, అందరు చూస్తుండగా చేస్తావా? చేయలేవు. ఇక్కడ మీరు మంచి పని చేసి మంచి పేరు సాధించాలని కోరుకుంటున్నాను. తర్వాత ఒక విషయము, ముఖ్యంగా అమ్మాయిలు, మన ఇంట్లో ఏదైనా ఒక బంగారం వస్తువు ఉందనుకో, అది ఎక్కడ పెడతాము? వాకిల్లో, బయట, ఎక్కడ పెడతారు? ఒకవేళ బీరువాలో పెట్టుకోకుండా మీ వాకిల్లో బయట ఏడైనా పెడితే ఏమవుతుంది పరిస్థితి? ఆ? దొంగల పాలవుతుంది.
బాయ్స్ మాట్లాడండి రా. ఏమొచ్చింది ఇంకా మగాళ్ళు మండ? ఈ ఆడపిల్లలే మాట్లాడతారా? మగ పిల్లలు ఏం మాట్లాడరా? ఏందో ఎట్టుతారన్నారు మగ పిల్లలు.
అలా ఆ విలువైనటువంటి బంగారమే దొంగల పాలవుతుంది. దానికంటే విలువైనది మన యొక్క శరీరం. ఆ శరీరాన్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. తిక్క తిక్క డ్రెస్సులు వేసుకొని తిక్క తిక్క చేసినారనుకో, వాళ్ళు కూడా దొంగల పాలు అవుతారు. జీవితంలో ఏం చేయలేము మనం.
Well said, నాగార్జున.
మనం భారతీయులము, సాంప్రదాయంగా ఉండడం మన మొదటి కర్తవ్యం. కావున ప్రతి ఒక్కరూ సాంప్రదాయంగా ఉండాలని కోరుకుంటాను. తర్వాత లక్షలు సంపాదించాలంటే లక్ష మార్గాలు ఉన్నాయి. కానీ మంచితనం సంపాదించాలంటే కేవలం మంచి అనే లక్షణం మాత్రమే దానికి తోడ్పడుతుంది.